ఉత్తర తెలంగాణ వరప్రదాయని శ్రీరాంసాగర్ ప్రాజెక్టు వేగంగా అడుగంటుతోంది. రోజురోజుకు నీటి నిల్వలు తగ్గిపోయి నీటి మట్టం పడిపోతోంది. నాలుగేళ్లలోనూ ఎన్నడూ లేనంతగా ఎండలకు ప్రాజెక్టు నీరు ఆవిరైపోతోంది. సాగునీరు అందుతుందో లేదోనని ఆయకట్టు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నైరుతి రాకతో ప్రాజెక్టు పరివాహకంలో సమృద్ధిగా వర్షాలు కురిస్తేనే పంటలకు ఢోకా ఉండదని కర్షకులు ఆకాశం వైపు ఆశగా చూస్తున్నారు.
ఉత్తర తెలంగాణ జిల్లాల రైతులకు సాగు, తాగునీరు అందించే శ్రీరాంసాగర్ ప్రాజెక్టులో నీటి మట్టం నిరాశాజనకంగా ఉంది. నాలుగేళ్ల సరళి చూస్తే ఈ ఏడు ప్రాజెక్టు చరిత్రలో కనిష్టానికి నీటి మట్టం చేరింది. ఎగువన వర్షాలు బాగా పడితే జులైలో వరద ప్రారంభమవుతుంది. ప్రస్తుతం ప్రాజెక్టులో కేవలం 9 టీఎంసీల నీటి నిల్వ మాత్రమే ఉంది. శ్రీరాంసాగర్ ప్రాజెక్టు నుంచి మిషన్ భగీరథ ద్వారా బాల్కొండ, ఆర్మూర్, నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, జగిత్యాల, కోరుట్ల నియోజకవర్గాలకు తాగునీరు అందిస్తున్నారు. వేసవిలో తాగునీటికి ఇబ్బందులు లేకుండా మిషన్ భగీరథకు నిత్యం 231 క్యూసెక్కులు విడుదల చేశారు. ఎండల తీవ్రతకు నిత్యం 275 క్యూసెక్కులు ఆవిరవుతోంది. ఈ లెక్కన భగీరథకు 1.5 నుంచి 2 టీఎంసీల నీరు అందించాలి. అలాగే ఆవిరి రూపంలో మరో 2 టీఎంసీలు నష్టపోతోంది. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 1091 అడుగులు కాగా ప్రస్తుతం 1055 వరకు నీరుంది. పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 90 టీఎంసీలు కాగా ప్రస్తుతం 9 టీఎంసీల నీరుంది. ప్రాజెక్టులో నీరు తగ్గటం వల్ల జలాశయంలోని చేపలు మృతి చెందడంపై మత్స్యకారులు కలత చెందుతున్నారు. జీవనోపాధి కోల్పోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జులై వరకు తాగునీటికి ఇబ్బంది లేదని, రుతుపవనాలు తొందరగా వచ్చే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ అంచనాలతో పంటలకు సాగునీరు ఢోకా ఉండదని ప్రాజెక్టు అధికారులు చెబుతున్నారు.